ఆయన ప్రింట్ చేయడానికి అల్లాడిపోతున్నాడు.
ఆ?
బ్యాంకులో ప్రింట్ వేయమంటే అల్లాడిపోతున్నారు.
వంద రూపాయలు వేయండి, రెండు వందలు.
బాధితురాలు వాయిస్ తీసుకుందామండి.
బాధ్యులు మీరు నుంచోండి అబ్బాయి. మీరు
ఇక్కడిది చెప్పు.
వాళ్ళ సంగతి నేను చూసుకుంటా, అలాగే నాకు తెలుసులే.
మా దగ్గర అయితే లేదు ఆధార్ సర్వీస్ లేదు మా దగ్గర.
కానీ ఆ, మీ దాంట్లో మీరు ఏం చేస్తున్నారు? మీరు అప్డేట్ చేసేయండి.
ఆధార్ సర్వీసెస్ లేవు మా దగ్గర.
మరి ఎందుకు లేదు? పెట్టారు, మీ సేవా కేంద్రం అని పెట్టారుగా.
చెప్పండి, సర్వీస్ ఇస్తే గవర్నమెంట్ ఇస్తే చేస్తాం.
బోర్డు పెట్టండి మీరు, బోర్డు పెట్టాలిగా మరి. బోర్డు పెట్టారా?
అసలు నేను అక్కడ ఆధార్ చేస్తామని చెప్పి ఉందా నా దగ్గర బోర్డు చెప్పు.
ఆ? బోర్డు లేదుగా, పెట్టండి మరి. జనాలు వస్తున్నారు, ఉంటానని చెప్పి వస్తున్నారుగా.
ఆధార్ లేదుగా నా దగ్గర లేదుగా.
మరి అమ్మాయి మరి ఒక గంటలో ఇస్తానని చెప్పి అంటుందంట.
అసలు గంటలో ఏడ చేస్తాం
బాధితురాలు చెప్తుందిగా,
రాగానే చెప్పింది అమ్మాయి గంటలో ఇస్తామని,
మేము?
బాధితురాలు చెప్తుందిగా మరి.
రెండు వందలు ఇస్తే గంటలో ఇస్తామని, బయట కూడా చేస్తారు పోయి యాభై రూపాయలు వంద రూపాయలు పది రోజులు తిరగమంటారు.
ఆ, అంటే బాధితురాలు అబద్ధం చెప్తుందంటారా లేకపోతే ఏంది మీ వర్షన్లో?
ఆమెకి ఎండకి పాపం పిల్లల్ని
మా అబ్బాయి నీ దగ్గర ఏం
ఆ?
వేసుకొని ఏదో ఊరి నుంచి బస్సుకు వచ్చింది ఆమె.
జరిగిందో ఏమో, నాది మా దగ్గర అయితే ఆధార్ సర్వీస్ లేదు.
ఆ. ఆధార్ సర్వీస్ లేనప్పుడు బోర్డు పెట్టండి, బోర్డు పెట్టండి,
ఉం? ఆ, పెడతామండి. మీరు
పెట్టకుండా ఎందుకు రన్ చేస్తున్నావు
పెట్టండి, బోర్డు పెట్టండి.
ఇప్పుడు ఆధార్ ఆధార్ ఉంటే బోర్డు పెట్టుకుంటామండి.
నువ్వు?
దేనికైనా
లేదని పెట్టాలండి మీరు. మీ దగ్గర ఏం లేవు, మీ దగ్గర ఉన్న బోర్డు పెట్టాలి.
లేదని పెట్టాలి, లేదని బోర్డు పెడితే మేము రాము
అది రూల్స్ ప్రకారం మీ సేవా
ఉన్న
ఇంకోసారి.
కేంద్రం పెట్టినప్పుడు.
సర్వీసులు ఇవి పెట్టాం కదా ఉన్న.
పిల్లలు phone number Aadhaar card update చేయాలని రాగానే ఆధార్ కార్డు అప్డేట్ చేయాలి, ఫోన్ నెంబర్ లింక్ చేయాలంటే గంటలో అయితే రెండు వందలు పని చేసిస్తాము, దేనికి ఇంత అని అడిగితే బయట చేస్తారు పోయి యాభై రూపాయలకి వంద రూపాయలకి పది రోజులు రమ్మంటారు, పది రూపాయ పది రోజులు పట్టిద్ది అంటారు అని అన్నది. అయితే ఆయన సారు ఏంది స్పెషల్ ఏంది పది రోజులకి ఇప్పటికి మీకేమైనా సపరేట్గా పెట్టిందా ఈ ప్రభుత్వం అని అడిగితే మీరు ఎందుకు అడుగుతున్నారు, మీరు ఎందుకు అడుగుతున్నారని ఆ సార్ని అడిగింది. తోటి ఆయన కూర్చొని ఉన్న ఆయన ఆయన మీ సేవ కేంద్రంలో వస్తే ఆయన అడిగింది. అది ఇప్పుడు చేయండి అంటే మా కాడ లేదంటున్నారు, మేము చెయ్యము ఇప్పుడు మా కాడ లేదంటున్నారు అడిగినందుకు.
ఉమ్.
నేను వేరే దూరం వేరే దూరం నుంచి వచ్చా, వేరే ఊరు నుంచి.